ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము 11వ సర్గము. మిథిలాధిపతి రాజకుమారి సీతాదేవితో కూడి శ్రీరాముడు లక్ష్మణుతో గూడి ధనుర్ధారి అయి రమ్యములైన తపోవన భూములకు బయలుదేరెను. ఆ వన ప్రయాణములో శ్రీరాముడు ముందు భాగమును నడుచుచుండగా సౌందర్యవతి అయిన సీతాదేవి ఆయనను అనుసరించుచుండెను. ఆ ఇరువురి వెనక లక్ష్మణుడు ధనుష్పాణి అయి నడుచుచుండెను. క్రమంగా సీతారామ లక్ష్మణులు వివిధములగు పర్వత సానువులను, వనములను, కనులకింపుగొలుపుచున్న నదులను దర్శించుచు సాగిపోవుచుండిరి. ఎంకను వారు దారిలో నదీ తీరముల యందలి ఇసుక తిన్నెలపై సంచరించుచున్న బెగ్గుర పక్షులను, చక్రవాకములను, పద్మముల తోడను, కలువల తోడను, జలపక్షుల తోడను కూడి కనువిందు గావించుచున్న సరస్సులను గాంచిరి. మరియు ఆ మార్గమున గుంపులు గుంపులుగానున్న చుక్కల లేళ్ళు, వాడి కొమ్ములు కలిగి మత్తిల్లియున్న అడవి దున్నలు, వనవ వరాహములు, చెట్లను కూలద్రోయినట్టి మద గజములు వారికి కనబడెను. వారు మునులతో కూడి ఇట్లు కొంత దూరము నడిచిన పిమ్మట సూర్యుడు అస్తమించు సమయము ఆసన్నమాయెను. అప్పుడు వారు యోజనము మేరకు విస్తరించి మనోహరముగా ఉన్న ఒక తటాకమును చూసిరి. ఆ సరస్సునందలి ఎర్ర దామరలు, నల్ల గలువలు, ఏనుగుల గుంపులు, నీటిలో సంచరించడి బెగ్గురు పక్షులు, రాజహంసలు, కలహంసలు చూడముచ్చట గొలుపుచుండెను. స్వచ్ఛములైన జలములతో మనోహరముగా ఉన్న ఆ సరస్సు నుండి వీణా వేణు మృదంగ తాళధ్వనులతో కూడిన మధుర గానములు వారికి వినబడెను. సరస్సు లోపల నుండి వారికి ఈ శబ్దములు వినబడుతూ ఉన్నాయంట. కానీ అచట ఎవ్వరునూ కనబడకుండిరి. ఆ వాద్యగోష్ఠిని వినిన పిమ్మట మిగుల బలశాలురైన రామలక్ష్మణులు మిక్కిలి కుతూహలముతో ధర్మభృతుడు అను మహర్షిని ఇట్లు ప్రశ్నించిరి. ఓ మహాముని, అత్యద్భుతమైన ఈ సంగీతమును వినుట వలన మా అందరిలో కుతూహలము పెంపొందినది. ఓ విప్రోత్తమ, ఆ విషయము అతి గోప్యమైనది కానిచో దానిని సవిస్తారముగా మాకు విశదపరచుడు అని సీతారామలక్ష్మణులు అడిగెను. ఇట్లు పలికిన పిమ్మట ధర్మభృతుడు అను ఆ మహాముని ఆ సరస్సు యొక్క పుట్టు పూర్వోత్తరములను గూర్చి ఇట్లు చెప్పదొడంగెను. ఓ రామా, ఈ సరస్సు పేరు పంచాప్సరము. అన్ని కాలములయందును ఇది జల సమృద్ధి కలిగి ఉండెను. మాండకర్ణి అను మహర్షి తన ప్రభావముచే దీనిని నిర్మించెను.
ఆ మాండకర్ణి మహాముని గాలిని నీటిని మాత్రమే ఆహారముగా గొనుచు 10,000 సంవత్సరములు తీవ్రముగా తపస్సు చేసెను. ఆ తపస్సు యొక్క తీవ్రతకు దేవతలు అందరూ భయకంపితులైరి. పిదప వారెల్లరూ అగ్నిదేవుని నాయకత్వమున ఒకచోట సమావేశమై తమలో తాము ఇట్లు చర్చించుకునిరి. ఈ మహర్షి మనలో ఒకరి స్థానమును ఆక్రమింపదలచి ఇట్లు తీవ్ర తపస్సు ఆచరించుచున్నాడు అని ఆ సకల దేవతలు భయముతో కలవరపాటుకు లోనైరి. పిమ్మట ఆ దేవతలు ఆ ముని యొక్క తపస్సును భంగపరుచుటకై విద్యుత్కాంతుల వలె మిరిమిట్లు గొలిపెడి ఐదు మంది మేటి అప్సరసలను వినియోగించిరి. పిమ్మట ఆ దివ్యాంగనులు ఐదుగురును దేవతల కార్యసిద్ధికై లౌకికములైన అలౌకికములైన ధర్మాధర్మములను బాగుగా ఎరిగిన ఆ లౌకికములైన అలౌకికములైన ధర్మాధర్మములు బాగుగా ఎరిగిన ఆ మాండకర్ణి మునిని కామ పరవశిని గాంచిరి. ఫలితముగా ఐదుగురు అప్సరసులను ఆ మునికి పత్నులైరి. వారి కొరకై ఈ తటాకము యొక్క అడుగు భాగమున ఒక గృహము నిర్మింపబడెను. ఆ ముని తన తపశ్శక్తిచే చక్కని యవ్వనమును పొందెను. ఆ దివ్య భామినులు ఐదుగురును ఆయనతో క్రీడించుచు ఇచ్చట హాయిగా నివసించసాగిరి. ఆటపాటలతో క్రీడించుచున్న ఆ అప్సరసల ఆభరణ ధ్వనులు, వీణాది వాద్యధ్వనులు, మధురములైన సంగీత వాదనములు మనకు ఇప్పుడు వినబడుచున్నవి. తపోధనుడైన ధర్మభృతుని యొక్క ఆశ్చర్యకరములైన ఆ వచనములు ఆ మహాయశస్వి అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై ఆలకించెను. ఆ మహర్షి ఇట్లు నుడివిన పిమ్మట శ్రీరాముడు అచటి ఆశ్రమ ప్రదేశములను కలయజూసెను. అవన్నీయును కుసలతో వల్కములతో నిండియుండెను. అక్కడ బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుచుండెను. మహాయశస్వి అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి ఆ ఆశ్రమమున ప్రవేశించి అచటి మునులందరి నుండి పూజలను అందుకొనుచు అక్కడ నివసింపసాగెను. ఆ విధముగా శ్రీరాముడు ప్రశాంతమైన ఆ చక్కని ఆశ్రమమున నిత్యము మునీశ్వరుల అతిథి సేవలను స్వీకరించుచు సుఖముగా నివసింపసాగాను. అంటే శ్రీరాముడు అక్కడ మాండకర్ణి మహాముని యొక్క ఆశ్రమంలో నివసించినట్టుగా ఇక్కడ మనకి తెలియవస్తూ ఉంది.
గొప్ప గొప్ప అస్త్ర ప్రయోగములందు సమర్థుడైన శ్రీరాముడు పూర్వము తాను నివసించిన మున్యాశ్రమములకు వరుసగా మరి ఒక పర్యాయము వెళ్ళెను. అక్కడ నివసిస్తూనే మళ్ళీ వెనుకకు వచ్చి ముందు ఎక్కడెక్కడైతే ఆశ్రమాలు యందు శ్రీరాముడు బస చేశాడో అక్కడికి కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండేవాడంట. శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై ఒక ఆశ్రమమునందు దాదాపు 10 మాసములను, మరి ఒక చోట ఒక సంవత్సరమును, వేరే ఒక చోట 4 మాసములను, అట్లే తదితర ఆశ్రమముల యందు వరుసగా 5 మాసములను, 6 మాసములను, 7 మాసములను నివసించెను. అయితే అక్కడ నుండి ఇంకా అనేక మంది ఆశ్రమాలకు వెళుతూ అక్కడ కొన్ని కొన్ని నెలల పాటు అలా తన వనవాస జీవితాన్ని పూర్తి చేస్తూ ఉండెను. ఇంకను అతడు వేరు వేరు ఆశ్రమముల యందు క్రమముగా ఒక మాసము కంటే ఎక్కువగాను, అర్ధమాసము కంటే ఎక్కువగాను, 3 మాసములను, 8 మాసములను హాయిగా నివసించెను. తన వీలుని బట్టి ఒక్కొక్క దగ్గర ఒక్క నెల, ఒక్కొక్క దగ్గర 2 నెలలు, ఒక్కొక్క దగ్గర 6 నెలలు, ఒక్కొక్క దగ్గర 9 నెలలు, ఇట్లా తనకి అవసరమైన చోటంతా, అంటే బాగుగా ఉన్న చోటంతా, తనకు అనువుగా ఉన్న చోటంతా సమయాన్ని వెచ్చిస్తూ వచ్చాను. ఆ విధముగా సీతారామ లక్ష్మణులు వేర్వేరు మునియాశ్రమములో హాయిగా నివసించుచుండగా 10 ఏండ్లు గడిచిపోయెను. 10 సంవత్సరాలు అయిపోయిందంట. ధర్మజ్ఞుడు, శుభలక్షణ సంపన్నుడు అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై 10 సంవత్సరముల అనంతరము మరల సుతీక్షాశ్రమునకు వచ్చెను. మొదట సుతీక్షముని ఇక్కడ ఉండిపోండి అంటే నేను ఉండను, నేను ముందుకు వెళ్ళాలి, మాకు ఈ ఒక్క రాత్రికి అవకాశం ఇవ్వండి అని అడిగాడు చూడండి. అక్కడికి మళ్ళీ తిరిగి వచ్చాడంట. అరిందముడైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడి అచటికి విచ్చేసి నిత్యము మునీశ్వరుల అతిథి సత్కారములను స్వీకరించుచు ఆ ఆశ్రమమున మరికొంతకాలము గడిపెను. ఇట్లుండగా ఆ ఆశ్రమమున నివసించుచున్న శ్రీరాముడు ఒకనాడు ఆ సుతీక్ష మహామునిని సమీపించి సవినయముగా ఆయనతో ఇట్లనెను: ఓ మహర్షి, పూజ్యుడైన అగస్త్య మహాముని ఈ దండకారణ్యమునందే నివసించుచున్నట్లు నలుగురును ఆయన గూర్చిన కథలను నిత్యము చెప్పుకొనుచుండగా వింటిని. అయితే సువిశాలమైన ఈ దండకారణ్యమునందు ఆ ప్రదేశము ఎక్కడ ఉన్నదో నేను ఎరుగను. మహాత్ముడైన ఆ మహర్షి యొక్క పవిత్రమైన ఆశ్రమ ప్రదేశమును దయతో తెలుపుడు. పూజ్యులైన మీరు అనుగ్రహించినచో ఆయన ఆశీస్సులను కొనుటకై సీతారామ లక్ష్మణులతో కూడి తదాశ్రమమునకు వెళ్ళెదను. అక్కడ అగస్త్య మహాముని ఆశ్రమం కూడా ఉన్నదని వినడమే గాని అది ఎక్కడ ఉన్నదో తెలియదు అని శ్రీరాముడు 10 సంవత్సరములు అక్కడే ఉన్నను కూడా అది తనకు తెలియదు అని చెబుతూ ఉన్నాడు. అప్పుడు ఆ సుతీక్ష మహాముని, వారికి తెలియజేసును. ఆ మునీశ్వరుని నేను స్వయముగా సేవింపవలనని తీవ్రమైన అభిలాష ఎప్పటి నుండియో నా మదిలో గూడు కొట్టుకుని ఉన్నది. అగస్త్యమునిని సందర్శించాలని శ్రీరాముడుకు ఎంతో అభిలాష ఉన్నది అని చెప్తున్నాడు. ధర్మాత్ముడని శ్రీరాముడు పలికిన మాటలను విని ఆ సుతీక్ష మహాముని ఎంతయో తృప్తి చెందినవాడై ఆ దాశరథితో ఇట్లు వచించెను. ఈ విధముగా శ్రీరామచంద్రుడు అగస్త్యముని ఆశ్రమం గురించి అడుగుగా సుతీక్ష మహాముని దాని గురించి తెలియజేస్తూ ఉన్నాడంట. అది మనము రేపు చదువుకుందాం. ఓం ధన్యవాద్, thanks. ఓం. వినే వాళ్ళందరూ కూడా ఆనందాన్ని పొందుతూ, ఆరోగ్యాన్ని పొందుతూ, ప్రశాంతంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం.